Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. దాదాపుగా రుణమాఫీ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాల్లో జమ చేసేందుకు ఐదు వేల నుంచి ఏడు వేల కోట్ల రూపాయల వరకు కేటాయిస్తామని అయితే తెలిపారు. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేస్తూ ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉంటే నేరుగా రైతుల ఖాతాలో ఈ యొక్క బ్యాంకు ఖాతాలకు రుణమాఫీ డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు లక్ష రూపాయల చొప్పున విడుదల చేయడం జరుగుతుందని, ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే ఖచ్చితంగా వారిని తొలగించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక రుణమాఫీకి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోస్ను షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా తెలియజేస్తూ వస్తుంది. ఇక రైతుల అందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు వెంటనే పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్ అనేది కూడా ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి కూడా దాదాపుగా దాదాపుగా లక్షల వరకు రుణం పొంది పొందిన వారికి ఈ యొక్క పథకం అనేది కూడా వర్తిస్తుందని, దాదాపుగా ప్రతి ఒక్క రైతు లక్ష రూపాయలు చొప్పున రుణం మాఫీ చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక ప్రతి రైతు ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి అంటే ఖచ్చితంగా జమ కావనే చెప్పాలి. ఎవరైతే రైతులు పీఎం కిసాన్ నిధులు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హత ఎవరైతే పొంది ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ నిధులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక అంతేకాకుండా ఈ యొక్క పథకానికి ప్రతి ఒక్కరూ అర్హత సాధించాలంటే పీఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకొని మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావని వెంటనే కూడా ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పొందాలనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబరు అప్డేట్ చేసుకొని ఖచ్చితంగా తగిన పత్రాలు నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేసి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు కలిగి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలో మాత్రమే పిఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ చేసే రాష్ట్ర జమ చేసే అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయడానికి అర్హత అయితే పొందుతారు. ఇక వారందరికీ ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. దాదాపుగా ఈ పథకానికి సంబంధించి ఎక్కడ ఎటువంటి హామీ ఇవ్వలేకపోయినా రైతుల ఖాతాలలో ఐదు వేల నుంచి ఏడు వేల కోట్ల వరకు ఏపీ రైతు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు డబ్బులను అనేది కూడా కేటాయించడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి ఒక్కరు ఈ పథకానికి అర్హత పొందడానికి నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోస్ను షేర్ చేశారంటే వారు కూడా సమాచారాన్ని తెలుసుకొని వారు కూడా సద్వినియోగపరుచుకుంటారు. Thanks for watching. Thank you. Have a nice day.